సో ఇలాంటి మిస్టేక్స్ చేస్తే ఎగ్జామ్ అప్పటికప్పుడు క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. Ap Koushalam skill test ఈ రోజు నుంచే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి అండి. సో చాలామంది వెళ్తున్నారు, ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారు అండ్ ఇంకా చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు అనమాట. సో ఎటువంటి టెన్షన్ పడొద్దండి. సో నేను చెప్పిన టాపిక్స్ పైన క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అనమాట. సో మనం అనుకున్న టాపిక్స్ పైన క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అండి. సైకోమెట్రిక్, టెక్నికల్, యాప్టిట్యూడ్, సో అలాగే కం last fifty minutes of communication skills, వీటిపై నేను క్లియర్గా టూ వీడియోస్ చేశాను. అది చాలామంది చూసారు, చూడకపోతే చూడండి. సో ఆ టాపిక్స్ వైజే మనకి క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అనమాట. అది ఎలా వచ్చిందన్న నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోలో Mail రాని వాళ్ళు ఏం చేయాలి, ఇంకా మాకు ఎటువంటి మెయిల్స్ అయితే రాలేదు అంటున్నారనమాట. సో చాలామంది కంగారు పడుతున్నారు, అంటే చాలామంది ఎగ్జామ్స్ రాసేస్తున్నారు అండ్ చాలామంది మెయిల్స్ వచ్చేసినాయి, ఇంకా చాలామందికి రాలేదన్నమాట. అసలు ఎందుకు రాలేదు ఇప్పుడే మనకి. అండ్ ఇంకో డౌట్ వచ్చేసరికి మేము సచివాలయంకి వెళ్ళి అడిగితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అంటున్నారు. సో ఈ రోజే అన్ని సచివాలయంస్కి లిస్ట్ అయితే పంపించడం అయితే జరిగిందనమాట. ఆ లిస్ట్ ద్వారా ఫస్ట్ స్లాట్, సెకండ్ స్లాట్ అంటే ఫస్ట్ మార్నింగ్ లెవెన్ ఏఎంకి అలాగే ఆఫ్టర్నూన్ త్రీ పిఎంకి ఇలా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. అది డైలీ టూ మెంబర్స్ మాత్రమే, డైలీ టూ మెంబర్స్ మాత్రమే సచివాలయంస్కి వచ్చి డైలీ టూ మెంబర్స్ మాత్రమే ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారనమాట. ఈ ఎగ్జామ్ లిస్ట్ అంటే మెయిల్స్ రాని వాళ్ళు ఇప్పుడే మీ సచివాలయంకి వెళ్ళైతే లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడే ఈ లిస్ట్ అయితే సచివాలయంస్కి పంపించడం అయితే జరిగిందనమాట. అది అన్ని గ్రామ సచివాలయంస్కి మా అన్ని గ్రామ సచివాలయంస్కి వచ్చినాయి అండి. ఒక్క టెన్ మినిట్స్ సచివాలయంకి వెళ్ళి మీ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నది తెలుసుకోండి, ఎందుకంటే లిస్ట్ వచ్చింది. నేను ఆల్రెడీ స్క్రీన్ మీద కూడా వేస్తున్నాను చూడండి. లిస్ట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడే గ్రామ సచివాలయంస్ అన్ని గ్రామ సచివాలయంస్కి లిస్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ ఎగ్జామ్కి ఎలా అటెండ్ అవ్వాలి, ఎగ్జామ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్న దానిపై చూద్దాం. సో ఎగ్జామ్కి వచ్చేసరికి ఆధార్ కార్డు పట్టుకు వెళ్ళండి, అలాగే మీకు వచ్చిన Mail కూడా తీసుకువెళ్ళండి, అలాగే ప్రింట్అవుట్ తీసుకుని కానీ మొబైల్ తీసుకువెళ్ళినా ఓకే. ఎగ్జామ్కి స్టార్ట్ అయ్యే ముందు ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దండి. సో ఇలాంటి మిస్టేక్స్ చేస్తే ఎగ్జామ్ అప్పటికప్పుడు క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. సో మనకి హెడ్ ఫోన్స్ అయితే పెడతారనమాట. హెడ్ ఫోన్స్ అలాగే మన ముందు కంప్యూటర్ సిస్టమ్ అయితే ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. సో దానిపై మనకి కెమెరా అయితే కూడా ఉంటుందన్నమాట. ఆ కెమెరా వైపే అంటే మన ఫేస్ ఆ కెమెరా వైపే ఉండాలన్నమాట. అంటే ఇటు తిరిగినా ఇటు తిరిగినా ఆ ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. సో మీ యొక్క ఫేస్ అన్నది కెమెరా వైపుకే ఉండాలంటే సిస్టమ్ వైపు చూస్తేనే ఉండాలన్నమాట, ఎటు కూడా తిప్పొద్దు. అండ్ రఫ్ ఇస్తారా అంటున్నారు, రఫ్ ఎటువంటి పేపర్స్ ఏమి ఇవ్వరు అనమాట. మన ఫేస్ కూడా ఎటు తిరగకూడదు, ఓన్లీ కంప్యూటర్ పై ఉండాలి. అండ్ మనకి టైం కూడా ప్లే అవుతుందండి. సో అలా అని టైం చూస్తూ కూర్చోవద్దు. సో ఇచ్చిన క్వశ్చన్ మీనింగ్ బాగా అర్థం చేసుకోండి, నెక్స్ట్ ఆప్షన్స్లోకి వెళ్ళండి. ఒకవేళ ఆ క్వశ్చన్ మీకు అర్థం కాలేదు, సో ఇంకా క్వశ్చన్ దగ్గర ఉండొద్దు, ఎందుకంటే మనకి ఇచ్చిన ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అదే క్వశ్చన్ దగ్గర ఉంటే రిమైనింగ్ క్వశ్చన్స్ ఎవరు అటెంప్ట్ చేస్తారు. సో అదే క్వశ్చన్ దగ్గర ఉండిపోవద్దు, స్కిప్ చేయండి.
అంటే నెక్స్ట్ క్వశ్చన్ చెక్ చేసుకోండి, దాని యొక్క మీనింగ్ అర్థం చేసుకొని ఈజీగా ఆన్సర్ అయితే చేయొచ్చు అనమాట. అండ్ నేను చెప్పాను ఈజీగా టూ ఆప్షన్స్ అయితే రాంగ్ అని తెలిస్తే రిమైనింగ్ టూ ఆప్షన్స్లో మనకి ఆన్సర్ అయితే ఉంటుందన్నమాట. సో రిమైనింగ్ క్వశ్చన్స్ అన్నీ కూడా అటెంప్ట్ చేయండి. అలాగే నెగిటివ్ మార్క్స్ ఉంటాయా అంటున్నారు, ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవన్నమాట. అండ్ టైం మెయింటైన్ చేసుకోండి, టైం మేనేజ్మెంట్ కంపల్సరీ అనమాట. అలాగని టైం చూస్తూ ఉండొద్దు, ప్రతి క్వశ్చన్ కొంచెం అలా అని ఫాస్ట్గా కంగారు పడిపోయి చేయకండి, వచ్చింది కూడా మిస్టేక్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. స్లోగా నిదానంగా అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా చూసుకుంటూ క్వశ్చన్ క్లారిటీగా అర్థం చేసుకుని ఆన్సర్ అయితే చేయండి. అండ్ నేను చెప్పిన టాపిక్స్ అంటే మనకు ఆల్రెడీ సిలబస్ ఏంటో తెలిసింది, ఆ సిలబస్పై క్వశ్చన్స్ ఎలా వస్తాయి ఏంటన్నది నేను టూ వీడియోస్ చేశాను, చూడండి తెలుస్తుంది. అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్పై మనకి just English basic just basic మీద క్వశ్చన్స్ మాత్రం ఉంటాయన్నమాట. కమ్యూనికేషన్ స్కిల్ అంటే సపరేట్ ఎగ్జామ్ ఏమన్నా ఉంటుందా అంటున్నారు. సపరేట్ ఎగ్జామ్ ఏమి ఉండదండి, జస్ట్ మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉంది అంటే వీళ్ళు జాబ్కి ఫిట్టా కాదా అన్నది చెక్ చేస్తారు అంతే అనమాట. Mail రాని వాళ్ళైతే కంగారు పడవలసిన అవసరం లేదండి. ఇప్పుడే ఈ రోజే సచివాలయంకి లిస్ట్స్ అయితే పంపించడం జరిగింది కాబట్టి ఒక్కసారి మీ సచివాలయంకి వెళ్ళైతే కనుక్కోండి, లిస్ట్లో మీ నేమ్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో మీకు మెయిల్స్ వస్తే ఓకే, ఆ టైంకి అయితే అటెండ్ అవ్వండి. ఆ టైం కన్నా ఒకవేళ ఇప్పుడు లెవెన్ ఏఎంకి ఎగ్జామ్, సో టెన్ థర్టీ కల్లా మీరు అక్కడ ఉండాలన్నమాట. సో టైం లేట్ అయినా అంటే లేట్గా వెళ్ళినా ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోతుంది. అలాగే మీ యొక్క ఫేస్ అన్నది కెమెరా వైపుకే ఉండాలి, అంటే సిస్టమ్ చూస్తూనే ఉండాలి, అటు సైడ్ ఇటు సైడ్ ఎటు కూడా తిరగకూడదు అనమాట. అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మనం సిస్టమ్ నుంచే ఉంటుంది, అంటే హెడ్ ఫోన్స్ ఉంటాయి, క్వశ్చన్ ప్లే అవుతుంది, సో అది విని మీరు ఆన్సర్ చేయాలన్నమాట. కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఇలా ఉంటుంది అంతే. ఇంకా కంప్యూటర్ సిస్టమ్ అసలు రాదు అంటున్నారు. అక్కడ సచివాలయంలో ఒక్కసారి బేసిక్ చెప్తారు, జస్ట్ మీరు ఆన్సర్పై క్లిక్ చేయడమే కదా, ఆప్షన్పై క్లిక్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేయడమే కాబట్టి జస్ట్ టూ ఆప్షన్స్ ఉంటాయి, ఏంటన్నది చెప్తారు. మీరు లాగిన్ అవ్వడం, క్వశ్చన్ చదువుకోవడం ప్రతి ఒక్కటి కూడా సిస్టమ్ వైపు చూస్తూనే చెప్పాలన్నమాట. సిస్టమ్ వైపు చూస్తూనే మీరు క్లిక్ చేయాలి ఆన్సర్ అన్నది. అండ్ చాలామంది టూ మెసేజ్ అంటే టూ మెయిల్స్ వచ్చినాయి, ఏది ఫాలో అవ్వాలి అంటున్నారు. ఈ టూ మెయిల్స్లో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చిన మెయిల్ వచ్చేసరికి నైన్ పిఎం. సో మనకి అక్కడ ఒక మిస్టేక్ అయితే జరిగిందనమాట, నైన్ పిఎం త్రీ పిఎం అలా మిస్టేక్స్ అయితే జరిగినాయి అనమాట. సో నైన్ పిఎం కాదు nine A M. Next second time correction చేసి అయితే పంపించిన మెసేజ్ని అయితే ఫాలో అవ్వండి. Nine A M and eleven A M A M ఉన్నదాన్ని అయితే కరెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ త్రీ పిఎం ఇలా two slots daily two slots అయితే ఉంటుంది, మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ అనమాట. ఈ రోజు డిసెంబర్ సెకండ్ నుంచే ఈ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కదండి. సో ఎవరైతే ఎగ్జామ్కి అటెండ్ అయ్యారో కామెంట్ చేయండి. సో ఎవరెవరు కంప్లీట్ చేసుకున్నారో మీ యొక్క ఎగ్జామ్ అన్నది కామెంట్ చేయండి. సో మీరు చేసిన కామెంట్ అన్నది ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చింది, ఎగ్జామ్ పేపర్లో ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఆ లోపల మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అండ్ ఈ టిప్స్ని ఈ మిస్టేక్స్ ఎవరు కూడా చేయొద్దు, మీ ఫేస్ టర్నింగ్ మాత్రం ఎటు తిరగకూడదు అనమాట, స్ట్రైట్గానే ఉండాలి. అండ్ లిస్ట్ అన్నది చెక్ చేసుకోండి, నేను లిస్ట్ ఆల్రెడీ స్క్రీన్ మీద ప్లే చేస్తాను.
సో ఇది క్లారిటీగా మీకు అర్థం కావాలంటే గూగుల్లోకి వెళ్ళి koushalam list అని సెర్చ్ చేయండి, మీకు లిస్ట్ అన్నది వస్తుంది. ఆ లిస్ట్లో మీ నేమ్ ఉందో లేదో తెలుసుకోండి. లేదు అలా కూడా తెలియట్లేదు అనుకుంటే మీ సచివాలయంకి వెళ్ళి ఒకసారి కనుక్కోండి, వాళ్ళు చెప్తారనమాట ఎప్పుడు ఎగ్జాము, స్లాట్ ఏంటి, టైమింగ్స్ అన్నీ కూడా మీకు డీటెయిల్గా చెప్తారనమాట. సో ఇదండి ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే. మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరు కూడా మీ నేమ్ లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చింది, ఎగ్జామ్స్లో ఏమేమి క్వశ్చన్స్ అడిగాడో అన్న దానిపై వీడియో అయితే చేస్తాను. సో ఇదండి, మర్చిపోద్దు. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అన్నది ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. So please do like, share and subscribe.
ఈ లిస్ట్లో ఈ ఎక్సెల్ లిస్ట్లో అబ్జర్వ్ చేస్తే మనకి కొన్ని పెండింగ్, కొన్ని కంప్లీటెడ్ అని వస్తున్నాయి కదా. ఈ పెండింగ్ అన్నది మనకి నెక్స్ట్ బ్యాచ్లో అయితే ఉంటుందన్నమాట. సో కంప్లీట్ అయిన వాళ్ళకి ఈ డిసెంబర్ సెకండ్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు జరుగుతాయి అన్నమాట. సో పెండింగ్ అని వస్తే వామ్మో అని కంగారు పడవద్దు. వీళ్ళకి కూడా ఆన్లైన్ ఎగ్జామ్ అయితే ఉంటుందండి, బట్ కొంచెం టైం పడుతుంది అనమాట. సో పెండింగ్ అని వచ్చిన వాటికైతే, కంప్లీటెడ్ అని వచ్చిన వాటికైతే ఈ డిసెంబర్ సెకండ్ నుంచి సిక్స్త్ వరకు ఉంటాయి అనమాట. మీ యొక్క నేమ్ అన్నది చెక్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తే ఓకే, గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా వస్తుంది. లేదంటే నేనైతే సచివాలయంకి వెళ్ళి ఒకసారి కనుక్కోండి అని చెప్తాను. సచివాలయంకి వెళ్తే ఆ లిస్ట్లో మీ నేమ్ కనిపించగానే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో డైరెక్ట్గా మనం వెళ్ళి లిస్ట్లో నేమ్ చూసుకుంటే ఇంకా హ్యాపీ కదా. సో చెక్ చేసుకోండి. అలాగే ఎగ్జామ్కి కూడా ప్రిపేర్ అవ్వండి. ఈ స్కిల్ టెస్ట్కి సిలబస్ వచ్చేసరికి సైకోమెట్రిక్, రీజనింగ్, యాప్టిట్యూడ్, ఇలాగ టెక్నికల్కి సంబంధించిన కంప్యూటర్ నాలెడ్జ్పై అన్నిటిపై గ్రిప్ ఉండాలన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అయ్యి అయితే ఎగ్జామ్కి అయితే వెళ్ళండి. సో చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. అలా అని మిస్ చేసుకోవద్దు, ఇవన్నీ పెడుతున్నారంటే అసలు జాబ్ వచ్చినట్లే రాదు అని లైట్ తీసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా అటెంప్ట్ చేయండి. కొంచెం మీకు అర్థమయ్యే బేస్లోనే ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, నీట్గా క్లియర్గా అటెంప్ట్ చేయండి. అండ్ మీకు రాని క్వశ్చన్స్ని అయితే స్కిప్ చేసేయండి, అదే క్వశ్చన్ దగ్గర ఆగొద్దు. ఎందుకంటే టైం ఆగదు కదా, టైం వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగని టైంని చూస్తూ మాత్రం ఉండొద్దు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ వల్లనే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching. Bye.